సినీ నటులు విరాళాలు ఎలా చూడాలి?
మంచిదండి, అది స్వాగతించాలి, హర్షించాలి. వాళ్ళందరూ సకాలంలో స్పందించటం, మానవతా దృష్టితో రావటం. ముందు నుంచి తెలుగు చిత్ర పరిశ్రమకు ఆ విధమైన వరవడి కూడా ఉంది. వెళ్ళి సహాయం చేయటము, వాళ్ళు కూడా విరాళాలు వసూలు చేసి అందించటము, రంగంలో ఉండటము. నేను నిన్న కూడా చెప్తున్నాను కదా, అప్పుడు నేను రెండు బ్యాచ్లుగా వెళ్ళారు ఎన్టీఆర్ ఏఎన్ఆర్ దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు. ఒకవైపునేమో కృష్ణా శోభన్ వీళ్ళందరూ సినిమా తారల సంఘం తరఫున వీళ్ళు, ఎన్టీఆర్ ఏఎన్ఆర్ మటుకు వాళ్ళిద్దరే ఒక బ్యాచ్గా వాళ్ళిద్దరు ఇలా వెళ్ళి జోలి పట్టింది.
అప్పుడు జోలీ పట్టుకుని వెళ్ళినట్టున్నారు కదా.
అప్పుడే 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 జోలి పట్టింది. సో రెండు బ్యాచ్లుగా ఉన్నారు. ఆ బ్యాచ్ ఒక హోటల్లో, నటరాజు హోటల్లో, రెండో బ్యాచ్ వచ్చినప్పుడు అందరూ ముఖ్యమైన తారలు అందరూ దాంట్లో ఉన్నారు, ఇద్దరు టాప్ హీరోలు తప్ప.
ఓకే.
సో అప్పుడు చాలా కొంత చర్చ కూడా జరిగింది, అందరు కలిసి చర్చ. ఏదైతే సహాయం చేయడం అనేది ఇక్కడ ముఖ్యమైనది కదా. ఇప్పుడు మీరు చూ చూస్తే కనుక ముందు జగన్ కోటి రూపాయలు ఇచ్చారు, అది ఎలా చేయాలో పార్టీ తరఫున చేస్తారనుకుంటారు ఎలాగో. తర్వాత పవన్ కళ్యాణ్ రాలేదు అది ఇది అన్నప్పుడు పవన్ స్వయంగా సమీక్ష జరిపి కోటి రూపాయల విరాళం ప్రకటించడంతో పాటు ఏమేం జరుగుతుంది, నేను వస్తే కొంచెం ఇవన్నీ డిస్టర్బ్ అవుతాయి కాబట్టి నేను రావట్లేదు అని ఒక వివరణ ఇస్తారు.
అవును.
ఇదే వివరణ ఇస్తారని అందరూ అనుకుంది, అది కూడా ఇచ్చారు, అది అయిపోయింది. ఇంకా ఆ తర్వాత వరుసగా జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి రాజకీయ అంశాలు అవి ఇవి వస్తున్న సమయంలో ఆయన చొరవ తీసుకొని కోటి రూపాయలు విరాళం ప్రకటించాడు. చొరవ తీసుకున్న దాంట్లో జూనియర్ ఎన్టీఆర్ ముందున్నారు. నారా లోకేష్ కూడా ఫోన్ చేసి ఆయనకు అభిన కృతజ్ఞతలు చెప్పాడని చెప్తున్నారు. తర్వాత మెగాస్టార్, ఇలా ఒక వరుస. I think Prabhas ఇద్దరికి అక్కడ ఒక కోటి ఇక్కడ ఒక కోటి ఇచ్చాడు.
ఇద్దరికీ చెరుకు కోటి.
ఎలా బాహుబలి కదా, Baahubali pan India pan world కాబట్టి ఆయన భారీగా ఇచ్చారు.
రాజుగారు పెద్ద.
ఇప్పుడు ఒక్కరు కొంచెం ఎక్కువ తక్కువ కంపారిజన్ కంటే అందరూ ఒక ఇదే ఇదే కోరుకుంటారు తెలుగు ప్రజలు, సహాయంగా జరగాలి, అందరూ ముందుకు రావాలి, స్తోమత ఉన్న వాళ్ళందరూ.
అవును,
భువనేశ్వరి కూడా, నారా భువనేశ్వరి వాళ్ళ హెరిటేజ్ సంస్థల తరఫున వాళ్ళు కూడా రెండు కోట్లు రెండు రాష్ట్రాలకు ఇవ్వడం అన్నది చాలా, ఇవన్నీ స్వాగతించదగినవి.
హెరిటేజ్ నుంచి
ఈ సత్సాంప్రదాయాన్ని మనం అభినందించాలి. వీళ్ళందరూ కూడా ఈ దాతలుగా ఓ చేయూత ఇచ్చిన వీళ్ళందరూ కూడా అభినందనీయులు.
సార్, నేను పవన్ కళ్యాణ్ గారు చెప్పిన అంశం ఏదైతే ఇలా నేను బయటికి వస్తే వేరే రకంగా ఉంటుందేమో అన్నది, అందులో ఏమైనా నెగిటివ్గా తీసుకోవడానికి ఉందా, లేకపోతే ఆయన చెప్పిన దాన్ని?
నెగిటివ్ పాజిటివ్ కాదు కానండి, పవన్ కళ్యాణ్ కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా పదేళ్ల కిందట పవన్ కళ్యాణ్కు ఇప్పటికీ కొంత తేడా ఉంది కదా. He more of a politician ఇప్పుడు.
అవును.
నిజానికి ఆయన సినిమాలు కూడా రెండు మధ్యలో వచ్చిన రెండు మూడు సినిమాలు తప్ప, బ్రో ఒకటి, వకీల్ సాబ్ ఒకటి, అది ప్రే భీమ్లా నాయక్, మూడే కదా పదేళ్లలో ఒక మూడు సినిమాలు, అంతకుముందు కొన్ని ఉంటాయి.
వకీల్ సాబ్ ఒకటి, భీమ్లా నాయక్ ఒకటి. హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణ్ జనంలో కొంచెం రావచ్చు, రావటం అనేది తప్పకుండా ఉపయోగపడుతుంది. అయితే అది కీలకం కాదు ఒక నాయకుడు వచ్చాడా లేదని, కానీ ఉప ముఖ్యమంత్రిగా ఆయనకున్న ప్రాధాన్యత దాన్ని బట్టి కోరుకుంటారు. రెండవది, ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ దాన్ని ఒక ప్రధాన అంశంగా చేసి పదే పదే పవన్ కళ్యాణ్ రాలేదు అది ఇది అని అంటున్నప్పుడు అవకాశం లేకుండా చేయడం చాలా మంచిది.
హ్మ్.
మన ప్రజలు మరీ అంత మూర్ఖులేం కాదండి. ఇది రాగానే తుఫాన్లో కూడా మీద పడిపోయి తుఫాన్ కార్యక్రమాలు జరగకుండా చేసేటంత పరిస్థితి. పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువే. మా పెళ్ళికి వచ్చినప్పుడు కూడా మామూలు వాళ్ళు చాలామంది చుట్టుముట్టారు. అది అది ఓకే, కానీ సహాయ కార్యక్రమాలు ఇలాంటి సందర్భాలు ఇప్పుడు కొంత రాజకీయాలు కూడా అలవాటు పడ్డారు కదా. మనం చూసాం కదా పిఠాపురంలో చాలాసార్లు ఆయన ఈ పెన్షన్లు అవి ఇవి పంపిణీ చేసినప్పుడు మామూలు రాజకీయ నాయకుడిలాగే ఉంది, కానీ సమస్య ఏం లేదు మరి.
హ్మ్. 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 ఓకే.
కాబట్టి బహుశా ఆ కోణంలో సమస్య ఉండకపోవచ్చేమో అని నేను అనుకుంటున్నా.
హ్మ్.
ఎందుకు రాలేదు, లేకపోతే ఇప్పుడైనా రా, అది అందరికీ ఇంకా అదే కారణమైతే అందరికీ వర్తిస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
ఏది అదే కారణమైతే మంత్రులు ఎవరైనా మరి వెళ్తే ఇది అవుతుంది.
ఓకే. హ్మ్.
సూపర్ స్టార్ అనేది ఎక్కువ అదనంగా ఉన్నా మరి వస్తారేమో చూద్దాం, అసలు రాకుండా ఎందుకుంటారు.
అవును.
కానీ అది కీలకం కాదు. విరాళం ఇచ్చారు, కొంత సమీక్ష చేశారు, కొన్ని చర్యలు ప్రకటించారు, కాబట్టి దిద్దుబాటు అనే అనుకోవాలి. కొంచెం కొంచెం చొరవ చూపి, అంటే రెండు విషయాల్లో కూడా.
అవును సార్, ఉప ముఖ్యమంత్రి హ్మ్.
ఇప్పుడు గుడ్లవల్లేరు అన్న దాని మీద అంతకుముందు మహిళల గురించి అంత మాట్లాడారు, ఎందుకు స్పందించలేదని ఒక విమర్శ వచ్చింది.
అవును.
రెండోది, ఇప్పుడు మీరు చూస్తే ఈరోజు గుడ్లవల్లేరులో ఒక పత్రికలో చదివాను నేను, పోలీసు అధికారులు అక్కడికి వెళ్ళి ఏం లేదు అంత అబద్ధం. అబద్ధం అని చెప్పడానికి ఎందుకు అంత హడావుడి పడాలని నాకు అర్థం కాని విషయం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అన్ని చర్యలు తీసుకున్నాము, మేము కఠినంగా ఉంటాము అనే మీరు హెచ్చరిక చేయటము, అలర్ట్గా ఉంచడం చాలా ముఖ్యం. కానీ లేదు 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 దుష్ప్రచారం, ఎవరి మీద దుష్ప్రచారం? అమ్మాయిల మీద దుష్ప్రచారం చేస్తారు. దుష్ప్రచారం అనే దానికంటే అది దాన్ని చక్కదిద్దుతాము, అవకాశం ఇవ్వము అని చెప్పడం చాలా మంచిది. Let it be a warning rather than closure.
Okay.
అది ఎవరైనా సరే, అది ఇలాంటి వాటికి మేము అవకాశం ఇవ్వము, ఇలాంటివి మేము అరికడతాము, అంతవరకు చెప్తే చాలు కదా.
హ్మ్. అవును.
పదే పదే రూల్ అవుట్ చేసేసేయటం అంటే ఎవరి కోసం రూల్ అవుట్ చేయాలి?
హ్మ్.
ఇప్పుడు ఎవరేమి యాజమాన్యాన్ని బ్లేమ్ చేయలేదు, ఎవరేమో ఒక పార్టీని ఒక వర్గాన్ని బ్లేమ్ చేయలేదు. అటువంటిప్పుడు ఎందుకు అది దాని గురించి క్లోజ్ చేయడానికి హడావుడి పడ్డాం నాకు అర్థం కదా. అదొకటి మాత్రం అలర్ట్గా ఉండాలి, ఇంకా ఉంటాము, ఎక్కడ ఇలాంటి అవకాశం ఏమో.
హ్మ్.
పోనీ ఇక్కడ ఏం జరగలేదనుకోండి, ఇంకొక చోట జరుగుతుంది అనుకోండి, ఒక హోటల్లో జరుగుతుంది అనుకోండి, జరిగింది కదా, మరి వాళ్ళు అలర్ట్గా ఉండాలి కదా, భయపడాలి కదా.
అవును. హ్మ్.
కాబట్టి అంటే పవన్ కళ్యాణ్ మీద అది కూడా వచ్చింది, మహిళలు వాలంటీర్లు జాగ్రత్త రెస్పాండ్ అవుతున్నాడు కదా ఆడపడుచులు, అది ఇది కొంచెం జాగ్రత్త పడి ఉంటే బాగుండేది కదా అని.
ఎందుకంటే ఆయన ఎక్కువ రెస్పాండ్ అవుతుంటారు కదా అంటే దాని మీద. ఓకే సరే, ఎప్పుడైనా ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రభుత్వంలో ఉండగా విరాళాలు ఇవ్వడం అన్నది సాంప్రదాయం ఉందా?
అంటే చంద్రబాబు కూడా తుఫాన్ సభలో ఇది కూడా మాకు కలిపి మాట్లాడారు మళ్ళీ, అంటే కొంచెం శృతి మించింది ఇది.
అవును.
ఉప ముఖ్యమంత్రి హోదాలో
ఉప ఉప ముఖ్యమంత్రి హోదాలో ఎప్పుడైనా ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఇలాంటి పరిస్థితుల్లో విరాళాలు ఇవ్వడం గతంలో ఎప్పుడైనా జరిగిందా?
అంటే ఎప్పుడైనా ఒక సూపర్ స్టార్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉండటం అనేది <laughs> జరిగిందా?
రేరుగా జరిగేదంటారా?
ఇప్పుడు ఎన్టీఆర్ చంద్రబాబు గారి సతీమణి రెండు కోట్లు ఇచ్చారు కదా,
అంటే హెరిటేజ్ అంటున్నారు వాళ్ళు. ముఖ్యమంత్రి స్థాయిలో చూడాలా అంటే మంత్రులు వాళ్ళు ఇస్తుంటారండి జనరల్గా?
ఏమి ఇచ్చినా కానీ ముఖ్యమంత్రి గారి కుటుంబమే కదా, ఇస్తారు ఇస్తారు చాలాసార్లు ఇస్తారు.
ఓకే.
వాళ్ళ స్తోమత కలిగిన వాళ్ళు ఇవ్వడము, ఎమ్మెల్యేలో కూడా జీతం ప్రకటించటము, లేకపోతే ఇట్లాంటిది కదా. నేను ఆయన ఇచ్చిన దాన్నే నేను తక్కువ అంటలేదు.
ఓకే.
పైగా పవన్ కళ్యాణ్ ఇవ్వడం ఇదే మొదటిసారి కాదు కదా, ఇదివరకు కౌలు రైతులకు ఇచ్చారు, సైనికులకు ఇచ్చారు, ఆయనకు ఆ ధోరణి ఉంది.
అవును.
ఇది దాచిపెట్టుకోవడం కంటే దాన్ని ఇచ్చేసేయటము, ఏదో ఒకటి ఏదో ఒక చోట ఉపయోగించటం అది చాలా అవసరం, ఆయనకు అలవాటు. సో ఆయన అభినందించాలి తప్పకుండా ఇచ్చినందుకు, చొరవ చూపించినందుకు. వస్తారనుకుంటాను జనంలో కూడా, ఇలాగే ఎందుకుంటారు కానీ ఒక కారణాలు.
అవును. సార్ ఏంటి ఇప్పుడు ఏపీలో కూడా హైడ్రా మాదిరి?
ఇంకోటి అంటే వ్యక్తులు ఎవరు వచ్చారనే దానికంటే వ్యవస్థ ఎలా పనిచేసింది అనేది చాలా ముఖ్యమండి.
అవును.
మొత్తం సిస్టమ్ను పనిచేయించటం. ఇప్పుడు చంద్రబాబు కూడా అదే కదా వర్తిస్తుంది. స్వయంగా ముఖ్యమంత్రి మూడు సార్లు వెళ్ళాడు, ముప్పై అంత అంత మీరే వెళ్తే మళ్ళీ అక్కడ అక్కడ వస్తుంది పవన్ కళ్యాణ్ చెప్పిన సమస్య. ముఖ్యమంత్రిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా, ఆయన కోసమే బోల్డ్ యంత్రాంగం తతంగం ఇది అవసరం అవుతాయి. కాబట్టి ఇక్కడ కొంత పరోక్షంగాను సిస్టమ్ ద్వారా చేయటం చాలా అవసరం అవుతుంది.
సార్ వైసీపీ